Hi viewers, welcome to our channel. బెండకాయ చెట్లు ముదిరిపోయినాయి, తీసేద్దాం అనుకున్నానండి, పెద్దవైపోయినాయి. కానీ కాయలు చూడండి, ఇప్పుడిప్పుడే కాయలు మళ్ళీ వస్తున్నాయి. చెట్టు ముదిరిపోయింది, వేరే వేసుకుందాం అనుకునేటప్పటికి ఇలాగ మళ్ళీ కాయలు స్టార్ట్ అయినాయండి. చూసారా, ఇదిగో బెండకాయలు తీసేద్దాం అనుకున్నానండి, చెట్లు ముదిరిపోయినాయి, కొత్త వేద్దాము అని అనుకునేటప్పటికి మొత్తం చెట్టు అంతా కాయలు వచ్చేసినాయండి. మళ్ళీ పువ్వులు వచ్చేసి కాయలు వస్తున్నాయి. చూసారా, 10, 12 అట్లా వస్తున్నాయండి బెండకాయలు. కరివేపాకు చూడండి, పొద్దున్నే పైకి వచ్చానండి, చక్కగా కాఫీ తీసుకొని ఫిల్టర్ వేసాను, ఫిల్టర్ కాఫీ కలుపుకొని చక్కగా పైకి వచ్చా. కరివేపాకు చూడండి ఎంత బాగుందో, ఫ్రెష్గా తాజాగా. ఈ బెండకాయలు చూపిద్దామని పైకి వచ్చానండి. కొత్త చెట్లు కూడా పెట్టుకున్నానండి, మందార చెట్లు. ఇంతకుముందు పెట్టిన చెట్లు పూస్తున్నాయండి. ఇక్కడ చూడండి, ఇప్పుడే విచ్చుతోందండి. ఇవి లాస్ట్ టైం పెట్టానండి, కవర్లలో చూపించా మీకు. తులసి చెట్లు ఎక్కడంటే అక్కడ పుట్టేసినాయండి. ఇది చూడండి, మందారం పర్పుల్ కలరు ఇప్పుడే బాగా చిగురు పెడుతుందండి. మిల్లీ బగ్స్ వచ్చినాయి అని మొత్తం గిల్లేసానండి. చూడండి, ఇక్కడ తలలు గిల్లేసాను. కట్ చేసేసేటప్పటికి మళ్ళీ చక్కగా వస్తున్నది. పింక్ మందారం ఇంకా వెచ్చలేదండి, పొద్దున్నే పైకి వచ్చాను. ఇది లాస్ట్ టైం పెట్టుకున్నానండి ఈ మందారం, ఒక పువ్వు పూసింది ఇప్పుడు. ఇవి ఇంకా మొగ్గలు వస్తున్నాయండి. ఇవన్నీ లాస్ట్ టైం పెట్టినవేను. ఇక్కడ చూడండి చక్కగా, ఇది కొత్త రంగు అండి. కొత్త పెద్ద టబ్బులోకి పెట్టుకున్నాను. చెట్లు బాగున్నాయని గార్డెన్కి వెళ్ళినప్పుడు చూసి తెచ్చుకున్నానండి మందార చెట్లు. పెద్ద టబ్బులో పెట్టేశాను. ఈరోజు ఒక పువ్వు విచ్చిందండి. ఇక్కడ చూడండి, ఇది బాగా డార్క్ రెడ్ అండి, ఇంకా విచ్చలేదు మొగ్గ. ఇవన్నీ పెద్ద వాటిల్లోకి పెట్టేసుకున్నానండి, పెద్ద టబ్బుల్లోకి. ఇక్కడ చూడండి, ఇంక ఇక్కడికి వచ్చేద్దామండి. ధనియాలు వేసానని చెప్పాను కదా, చూడండి ఇప్పుడిప్పుడే వస్తున్నదండి ధనియాలు. పుదీనాకు కూడా ఇప్పుడే స్టార్ట్ అయిందండి. అక్కడ పాలకూర, పచ్చిమిరప కూడా ఆకుముడత వచ్చిందండి, కట్ చేసేసాను. ఇప్పుడే నీట్గా వస్తున్నాయి.
రామచిలకలు వచ్చినాయండి, డాబా మీద అరుస్తున్నాయి. కనకాంబరాలన్నీ కూడా వెన్నులు తుంచేసానండి, అయిపోయినవన్నీ కూడా. మల్లె చెట్టు చిగురు పెడుతోంది. ఇందులో అల్లం ఎండిపోతే పాతి పెట్టేశానండి. అల్లం మొలిచింది చూడండి, మామూలు అల్లం అండి ఇది, నార్మల్ అల్లం. గోంగూర తీసేసానండి, ఇంకా కొద్దిగా ఉంది అని చెప్పి ఉంచేసాను. 2 టబ్బుల్లో వేసుకున్న గోంగూర. పచ్చిమిరపకాయలు బాగున్నాయి అనిపించినాయండి, పెద్ద పెద్ద కాయలు. విత్తనాలు తీసా, గింజలు నారు వేద్దాం ఇందులో అని. ఇక్కడ చూడండి కనకాంబరం పూలు, మామిడి అల్లం చెట్లు అండి. పసుపు చెట్లలాగా ఉన్నాయి కదా చూడండి, మామిడి అల్లం అండి ఇది, పసుపు కనకాంబరం అండి ఇది. పచ్చిమిరపకాయలు చూసారా, తలలు కట్ చేసేసాను, ఆకుముడత వచ్చిందని ఆకులన్నీ తీసేసా చూడండి. పచ్చిమిరపకాయలు 3 కాయలు వచ్చినాయి. చెట్టు చాలా చిన్నదండి చూడండి. అన్నీ కూడా కట్ చేసేసానండి ఆకుముడత వల్ల. పాలకూర ఈ టబ్బులో కూడా పెట్టుకున్నాను. బంతి చెట్లు, చిట్టు మందారం, బంతి చెట్లు పెట్టానండి అక్కడక్కడ. ఇవన్నీ కూడా మిరపేనండి. ఇది ఒక రకం మందారండి. ఇక్కడ బంతి చెట్లు ఇంకా పువ్వులు రాలేదండి. చిన్న చిన్న మొక్కలు నారు పెట్టాను. హైట్ చూడండి ఎంత వచ్చినాయో, బలంగా ఉన్నాయి చెట్లు. ఎండ బాగా తగలటం వల్ల ములగ చెట్టు చూడండి ఎంత బాగా వచ్చిందో. అలాగే కాకర చెట్టు కూడా కాయలు ఒకసారి కట్ చేస్తానండి, మళ్ళీ కూడా స్టార్ట్ అయిపోయినాయి కాకరకాయలు. ఇలాగా పైకి కట్టేశానండి చూడండి. పొద్దున్నే కదా చాలా బాగుందండి. ఎప్పుడన్నా పొద్దున్నే గార్డెన్లో మనం కాఫీ కానీ టీ కానీ తెచ్చుకుని కూర్చుంటే ప్రశాంతంగా ఉంటుందండి. ఆ పువ్వులు, కాయలు, పళ్ళతోటి బాగున్నాయి కదా. కరివేపాకు తలలు కట్ చేసేయటం వల్ల ఇట్లాగా బ్రాంచెస్ చూడండి ఎన్ని వస్తున్నాయో. అలాగే ఇక్కడికి వచ్చేద్దాము. పైనాపిల్ చూపించాను కదా మీకు, వేళ్ళు వచ్చినాయి, అది ఈ టబ్బులో పెట్టేశానండి. అలాగే బీర చెట్టు కూడా ఇలాగా ఎక్కిస్తున్నానండి. దీనికి తాడు కట్టానండి ఇట్లాగా బీర చెట్టుకి. ఇగోండి పిందెలు, కాయలు నిలబడట్లేదండి, మురిగిపోతున్నాయి. దీనికి ఏదైనా చెయ్యాలి. డాబా మీద వచ్చిన చెత్త అంతా ఇట్లా టబ్బులో వేసేసుకొని కొత్త మొక్క పెట్టేటప్పుడు వేస్తానండి.
ఇక్కడ చూడండి, ఇక్కడ ములగ్గింజ పెట్టాను విత్తనం. పొట్ల ఎక్కుతున్నా చూడండి. ఇప్పుడే దీనికి సపోర్ట్గా నేను మామిడి కొమ్మ విరిచేసి పెట్టానండి, తాడు కట్టాను. చూసారా తీగలు, పొట్ల తీగలు ఇప్పుడే పైకి ఎక్కుతున్నది. కొబ్బరి తాడు కట్టాను. ఇంత చిన్న చెట్టుకే పువ్వులు వచ్చేసినాయండి. ఇదిగో ఇదిగో చిన్న చెట్టు అండి, అప్పుడే పువ్వులు వచ్చేసినాయి చూడండి. ఇగో చెట్టు చూడండి, చాలా చిన్నది. వంగ చెట్లు చూడండి ఎంత బలంగా ఉన్నాయో. పువ్వులు అయితే వచ్చేసినాయండి వంగ చెట్టుకి. అయ్యో ఇంకా కాయలు రాలేదండి. ఇదంతా కూడా కొత్తిమీర మొలిచింది చూడండి, ఇప్పుడిప్పుడే వస్తుంది. మారాకు వచ్చింది చూడండి, ఇక్కడ కొత్తిమీర మారాకు వస్తున్నది. అలాగే ఇక్కడ కూడా పెట్టానండి కొత్తిమీర, ఇదంతా కూడా వస్తున్నది. వంగ మొక్కలకి వర్మీ కంపోస్ట్ వేసానండి చూడండి ఎంత చక్కగా వస్తుంది. అలాగే ఒక పుదీనాకు కొమ్మ పెట్టానండి చూడండి. ఒక్క కొమ్మ పెట్టుకుంటే చాలండి, మనం మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. ఇంకా సంపెంగ చెట్టు కూడా పెద్ద దాంట్లో పెట్టేశానండి. ఇక్కడ చూడండి మొగ్గలు, ఇవన్నీ కూడా వంగ చెట్లేనండి. పాలకూర కట్ చేసేసుకుని ఇట్లా పడేసానండి వేళ్ళు, ఆ వేళ్లకు మొలిచినాయి చూడండి. ఏదన్నా 2-3 కుండీలకు ఉంటే చాలండి, ఆ పూట మనకి ఆకుకూర పప్పు అయిపోతుంది. అలాగే మల్లె చెట్టు కూడా మొగ్గలు చూడండి, జడ మొగ్గండి ఇది, చూస్తున్నారా, పందిరి మల్లె. సన్నజాజి పూలన్నీ దేవుడికి కోసేసుకున్నానండి. రాత్రే మొగ్గలు కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి, పొద్దున్నే విచ్చిపోతే బాగుంటలేదు. చూడండి అన్నీ కూడా ఎన్ని మొగ్గలు చూడండి, చెట్టు అంతా కూడా. ఇవన్నీ కూడా వంగేనండి. ఇక్కడ చూసారా వెట్టికలు ఇలాగ దండాలకి పందిరిలాగా వేసానండి వెట్టికలు ఇలాగా చూడండి, అన్ని వైరుతో అల్లేసాను. ఇది ఎందుకంటారా చెప్తానండి. ఇక్కడ చూడండి పింక్ కలరు మందారం, ఇది వైట్ కలర్ మందారం అండి. మొగ్గలు వచ్చి చెట్టు బాగుంది. ఇది రెడ్ అండి. ఇక్కడ చూడండి రైతు బజార్కి వెళ్ళినప్పుడు చిక్కుడుకాయలు తీసుకొచ్చానండి. ఆ పచ్చి గింజలు తీసేసి వెంటనే మట్టిలో పెట్టేసేసానండి. కాయలు ఒలిచేటప్పుడు గింజలు కొంచెం ముదిరినట్టు కనిపించినాయి, మొలకలు వస్తాయండి. ఎప్పుడైనా మనం ఎండు విత్తనాలు పెట్టే కన్నా పచ్చి విత్తనాలు పెట్టేస్తే వెంటనే మొలకలు వచ్చేస్తాయండి. ఇదిగో చూడండి అన్నిటికీ కూడా ఇట్లాగా కర్రలు పెట్టేసేసి ఇలా వైర్ కట్టేసానండి పందిర్లాగా. ఇది చూడండి చిక్కుడు తీగలు వెళ్ళిపోతున్నాయి పైకి.
ఇది ముద్దనంది వర్ధనం అండి. ఇది చూడండి, చిగుళ్ళు వచ్చేసేసి మొగ్గలు వచ్చేసినాయి. ఇక్కడ చూసారా, సొరగింజలు పెట్టానండి. చూడండి, 3 మొక్కలు పుట్టినాయి. వాటికి కూడా ఇట్లాగా కర్రలు అరేంజ్ చేసేసానండి. ఈ పందిరికి ఎక్కిద్దామని పైన ఒక తాడు కట్టానండి. తర్వాత పందిరి వేద్దామని చెప్పి నేను తాడు కట్టాను. ఇది తెల్ల గులాబీ అండి. కవర్లో ఉంచి మర్చిపోయాను, ఎండకి పాడైపోయిందండి. వెంటనే మనం కుండీలో పెట్టేసాను. మళ్ళీ చక్క కొత్త చిగుళ్ళు వస్తున్నాయి అన్నీ కూడా. ఇది తెల్ల సంపెంగండి. అన్నీ కూడా పెద్ద టబ్బుల్లోకి మార్చేశాను. ఇక్కడ చూస్తున్నారా, క్రీమ్ కలర్ గన్నేరు తీసుకొచ్చానండి. నేలలో పెడదామని కవర్ అక్కడే ఉంచాను. గార్డెన్కి వెళ్ళొచ్చా, మందారాలు గన్నేరు తీసుకొచ్చానండి. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి, పువ్వులు ఎన్ని ఉన్నాయో. నేలలో వేస్తే చెట్టు బాగా వస్తుందని కింద ఉంచేసానండి.